నియోజకవర్గం నలుమూలల నుంచి విచ్చేసిన ఈ కార్యక్రమం అలా స్లో స్లో అడిగారు. బొబ్బుల్లో జరిగిన ఈ వెన్నుపోటు దినం ఏదైతే ఉందో, ఈ ర్యాలీ ఏదైతే ఉందో, బొబ్బిలి ఆంధ్రప్రదేశ్ నలుమూలలా వినబడేలా కనబడేలా ఉండాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. అలాగే అందరూ వెనక్కి నడవాలి.
మీటింగ్కి వచ్చి మన బ్యానర్కి ఎంతో విజయాలు కానీ అవ్వలు కానీ చదవలు కానీ ఇంటి వచ్చి ఇచ్చిన మాట ఈరోజు అవ్వలు కానీ మన ఏదో గ్రామంలో ఒక ముసలి చనిపోయింది నైట్ కూడా ఈ కోట కాబట్టి ఇటువంటి కూడా ఏ రకంగా కుటుంబ గతంలో మేము.
ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది. సంవత్సర కాలంలో మనం ఏ రకమైనటువంటి చర్యలు చేపట్టలేదు. ఇవాళైనా సరే సంవత్సర కాలంలో మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయండి అనేటువంటి ఉద్దేశంతో ఈ వెన్నుపోటు దినం అనేది ఒక కార్యక్రమాన్ని రూపొందించి ఏ వర్గానికి కూడా చంద్రబాబు నాయుడు కానీ ఏ వర్గానికి కూడా వెన్నుపోటు పడకుండా మిగల్చలేదు అని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మిమ్మల్ని అందరినీ ఏమని మోసం చేశారు? జగన్ ఇచ్చినటువంటి పథకాలన్నీ యథావిధిగా అమలు చేస్తూ మేము సూపర్ 6 అనేటువంటి ఈ 6 పథకాలు ప్రధానంగా మీకు అందజేస్తా ఉన్నారు. పాపం పేదలు ముఖ్యంగా ఆశపడ్డారు, జగన్ గారు ఇచ్చిన పథకాలన్నీ వస్తాయి, మళ్ళీ వీళ్ళు సూపర్ 6 అని 20 లక్షల యువకులేమో పవన్ కళ్యాణ్ మాటలు నమ్మి 20 లక్షల ఉద్యోగాలు వేస్తారు, లేకపోతే 3,000 రూపాయలు మా ఖాతాలో వేస్తారని పాపం వాళ్ళ విద్యార్థులు వాళ్ళందరికీ మనిషికి 15,000 ఇస్తామని నమ్మబలికారు. అందులో ఒక్కరికి కూడా ఈవేళ ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే రైతు భరోసా ఇటు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి 20,000 ఇస్తామన్నారు. కనీసం ఈ సంవత్సర కాలంలో ఒక విడత కూడా మనందరికీ ఏ రైతుకు కూడా అందలేదు. ఇదివరకు పోయిన జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ, తెలుగుదేశం, కమ్యూనిస్టా, లేకపోతే బీజేపీ, జనసేన అనేది చూడలేదు. కానీ కనీసం వాళ్ళ మనుషులకైనా వాళ్ళు ఇస్తే ఎంతో సంతోషిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
గత సంవత్సరాల్లో చూస్తే ఒకే ఒక సిలిండర్ ఇచ్చి చేతులు దులిపించుకోవడం అయిపోయింది. అదేవిధంగా మరి ఇవాళ తిరుమల లడ్డు విషయంలో చాలా ఘోరాతి ఘోరమైనటువంటి తప్పిదాలు చేశారు. ఒక లడ్డూయే కాదు, మన బ్రహ్మోత్సవాల టైంలో సింహాచలంలో కూడా ఆవాది కావాలి 2 రోజుల ముందు కట్టినటువంటి గోడ పక్కన వెళ్ళి కూలీలు పంపించి దాదాపు కొంతమంది చనిపోవడానికి ఈ ప్రభుత్వం కారకులే.